ఒకసారి గురువులు లేని ప్రపంచాన్ని ఊహించుకోండి. ఆ ఊహలో ఏముంటుంది? జ్ఞానం దాగిపోతుంది, తెలివితేటలు అజ్ఞానంతో ఉంటాయి. అమ్మో, తలుచుకుంటేనే ఎంత కష్టంగా ఉందో కదా. ఈరోజు మనం గురువుల దినోత్సవం జరుపుకుంటాం. మన జీవితాల్లో వెలుగులు నింపే గురువులను గౌరవిద్దాం. గొప్ప గురువైన డాక్టర్ sarvepalliradhakrishnan గారిని స్మరించుకుందాం. మన జీవితంలో మొదటి గురువులు ఎవరో తెలుసా? మన తల్లిదండ్రులు. వారే మనకు మొదటి పాఠాలు నేర్పేవారు. వారి ప్రేమ మన తరగతి గదైతే వారి మార్గదర్శకత్వం మనకు పాఠాలు అవుతాయి. ముందుగా నా తల్లిదండ్రులకు నా కృతజ్ఞతలు.
ఈ వీడియో చివరి వరకు చూస్తారని అనుకుంటున్నా.
So let's get into the video. Hi, hello, నమస్కారం. నేను మీ Sanjana_kaundinya. ఈరోజు మనం గురువుల దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. అయితే ఈ రోజే ప్రత్యేకంగా ఎందుకు జరుపుకుంటున్నామో మీకు తెలుసా? తెలీదా? అయితే నేను చెప్తాను వినండి. మన మాజీ రాష్ట్రపతి అయిన ఒక గొప్ప విద్యావేత్త డాక్టర్ sarvepalliradhakrishnan గారి జయంతి సందర్భంగా జరుపుకుంటున్నాం. ఆయన విద్యారంగంలో చేసిన మార్పులు మరియు విద్యార్థుల పట్ల ఆయన చూపిన శ్రద్ధ ఈరోజు మనం గౌరవంతో గుర్తించుకోవాల్సినవి. ఒక గొప్ప గురువు మాత్రమే కాకుండా ఒక నిజమైన మానవతావాది కూడా. ఒక గురువు జీవితంలో ఎంతటి ప్రాధాన్యత కలిగిన వారో మనందరికీ తెలుసు. గురువు అంటే కేవలం పాఠాలు చెప్పేవారే కాదు, మన జీవితాన్ని మలిచేవారు కూడా. డాక్టర్ రాధాకృష్ణన్ గారు కూడా దీన్నే గుర్తు చేశారు. ఒక మంచి గురువు తన శిష్యుల విజయాలకి మార్గదర్శి అవుతారు. రాధాకృష్ణన్ గారు విద్య మీద చూపించిన ప్రేమ మరియు అంకిత భావం మనందరికీ ఆదర్శం. మన గురువులకు మనం ఎంత కృతజ్ఞతలు చెప్పినా తక్కువే. వారి శ్రమ, పట్టుదల, మన పట్ల చూపించే శ్రద్ధ ఇవన్నీ మన విజయానికి పునాది. ఈ రోజున రాధాకృష్ణన్ గారి జ్ఞాపకంలో మన గురువులకు గౌరవం అర్పిద్దాం. ఈ గురువుల దినోత్సవం సందర్భంగా నా గురువులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. గురువులు లేకపోతే ఈరోజు మనం ఇంతవరకు రాలేము కదా. డాక్టర్ sarvepalliradhakrishnan గారికి కూడా మనమంతా కృతజ్ఞతలు తెలుపుదాం. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. నేను ఇంకేమైనా టాపిక్స్ పైన వీడియోస్ చేయాలనుకుంటున్నారా? అయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేను మీకోసం తప్పకుండా వీడియోస్ చేస్తాను.
మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేయండి. మీరు కమెంట్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. మీ సపోర్ట్ నాకు చాలా ఇంపార్టెంట్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీ ప్రేమ మరియు సపోర్ట్తోనే మనం ముందుకు వెళ్దాం.
ఈ వీడియోలో ఉన్న డిజిటల్ ఆర్ట్స్ అన్నీ నేను చేసినవే. ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి.
Thank you. ఇంకా మంచి కంటెంట్తో మళ్ళీ కలుద్దాం.